ఇదిగో నూతన జీవితం, మనమే ఈ లోకములో క్రీస్తు సృష్టి ఉన్నాము. ఇదిగో క్రీస్తు యేసునందు నూతన సృష్టిగా నిలిచి ఉందుము. ఇదిగో క్రీస్తు యేసునందు నూతన సృష్టిగా నిలిచి ఉందుము. పాతవన్నీ గతించి పోయెను, లోకమంత కొట్టుకొని పోయెను. పాతవి గతించి నిలిచి ఉండెను, అది ఏ పరిశుద్ధాత్ముడు క్రీస్తు యేసు నియమము నిలిచి ఉండెను.
మీ కటాక్షను దయను దయచేసి తండ్రి రాత్రంతా కాపాడేందుకు వందనాలు చెల్లిస్తూ ఉదయకాలంలో నీ వాక్యంతో మాతో ముచ్చటి మళ్ళీ బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సోదర, ప్రభునందు ఈ ఉదయకాలంలో మీరందరూ కూడా సంతోషంగాను దేవుని నామ మహిమలో పెనుగులాడుతూ, మొరపెడుతూ, అంగలారుస్తూ, ఈ యొక్క పరిశుద్ధ దేవుడు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయా విషయాన్ని బట్టి మీ హృదయములో కొందరు హృదయాలు ఉల్లాసముతోనూ సంతోషముతోనూ, కొందరు ఈ దినం విషయమై ఏమిటని ఆలోచిస్తున్నా నా ప్రియ సహోదరి సహోదరులు, నిరుపేదలు, పేదవారు, రకరకాల విషయ అంటే ఆయా విధానాల కలిగిన ప్రతి వారిని కూడా దేవుడు దర్శించుటకును, ప్రజెంట్ దేశ విధానాన్ని బట్టి దైవ చిత్తానికి లోబడే వారి వల్ల ఆయన చూపుతున్న ప్రేమ, ఆయన కనికరము, ఈ భయంకర దినములలో దేవుడు తన ప్రజల వల్ల తనకున్న ఆసక్తి, ఆయన ఆశ, దేవుడు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు గనక ఆయన ప్రేమ స్వరూపి. ఈ ప్రేమ స్వరూపి అయిన యేసు ప్రభు మన మధ్య ఉండి మరి ఈ సమయము నీ ఇంటికి, నీవున్న స్థలముకు, నీ ఒంటరితనములకు, లేక నీ కశ్చింతలకు ఆయన ప్రవేశించి నిన్ను కరుణించడం కోసం యేసు ప్రభు చూపిన మహాప్రేమ.
శ్రమపడు వారిని నీవు రక్షించదవు. ఇదని ఒక అంశం మనం చూసినప్పుడు ఈ ఉదయకాలంలో 2 సమూయేలు గ్రంథము 22వ అధ్యాయంలో చూస్తున్నప్పుడు పరిశుద్ధ వాక్యం చదువుతుంది. ప్రియులారా, వాక్యమును విషయమై మన హృదయం ఆనందించాలి. వాక్య విషయమై మన హృదయ అంతరాత్మ ప్రభునందు ఆనందించాలి. ఎవరైతే ఈ విషయాన్ని ఈ యొక్క వాగ్దానం కోసం చూస్తున్నావో, శ్రమ పడుతున్న నీవు, దేవుని వాక్యం విధంగా చదువుతుంది, శ్రమపడు వారిని నీవు రక్షించదవు. శ్రమ పడుతున్నవా? రక్షించుకు సమర్థుడైన దేవుడు, ఆదరించుకు సమర్థుడైన దేవుడు. దేవుని యొక్క ఈ మంచి వాగ్దానాన్ని బట్టి చాలా మంది జీవితంలో సమస్యతోనూ, కుటుంబ పరిస్థితితోనూ, ఆర్థిక విధానముతోనూ సతమతం అవుతూ నలిగిపోతున్న వారు అనేకులు ఉన్నారు. లేక వారి వారి కుటుంబ విధానాలు ఏదైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన రక్షించేవాడు, ఆయన విడిపించేవాడు, ఆయన విమోచించేవాడు, ఆయన కనికరించి కటాక్షించేవాడు. ఎందుకంటే తన మాట గొప్పది. తను నిత్యం కూడా ఎదురు చూస్తున్న దేవుడు. దేవుని వాక్యంలో శ్రమపడే వారిని నీవు రక్షించదువు, గర్విష్ఠులకు విరోధమై వారిని అణిచివేస్తుంది. ఈ విషయం మనం వదిలేస్తే మన రక్షించేవాడు ఆయన. అందుకనే భక్తులు ఈ మాట అంటున్నాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటి నాకు వెలుగుగా చేసి ఉన్నావు. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగుగాక. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేసి ఉన్నావు. ఆయన వెలుగుగా చేసేవాడు. భక్తుడిస్తున్న సాక్ష్యం. ఈరోజు నీ జీవితంలో కూడా ఆ విషయం జరిగించడం కోసం ఇష్టపడ్డ దేవుడు, ఆశపడ్డ దేవుడు, ఎదురు చూస్తున్న దేవుడు, నీ శ్రమను చిడిపించడానికి ఇష్టపడ్డ దేవుడు. ఆయన కృపలో నేను జ్ఞాపకం చేసుకొని ఆయన పరిశుద్ధ నామను బట్టి నేను కరుణించి ఆయన పరిశుద్ధ సన్నిధులు నీ వెళ్ళ తన చూపుతున్న ప్రేమ నేను వెలిగించాలని, నేను విడిపించాలని, నేను కనికరించాలని ఆశతో ఎదురు చూస్తున్న దేవుడు. భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నీ జీవితంలో కూడా తన కార్యం చేయడం కోసం ఎదురు చూస్తున్నవారు. ప్రేమ దేవుళ్ళారా, బాధపడుతున్న నీవు లేక ఈ సమయం ఉదయ కాలంలో దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తున్న నేను దేవుడు చదివిచేయి ఈ గొప్ప మాట ఆలోచించు. నాడు నేడు ఏకరీతిగున్న తండ్రి, నాడు నేడు ఏకరీతిగున్న తండ్రి, చిన్నవారిని పెద్దవారిని ప్రతి వారు కూడా ప్రేమిస్తున్న దేవుడు. దేవుని ప్రేమ కావాలి, దేవుని యొక్క కటాక్షం కావాలి, దేవుని యొక్క కనికరం కావాలి, దేవుని యొక్క దయ కావాలి, దేవుని సన్నిధి కావాలి. దేవుడు ప్రేమించి కనికరించి కటాక్షించి ఆదరించేవారు.
బాధపడుతూ నేను చూస్తున్నవాడు. ఉదయకాలంలో కొందరు బయట రటగా భయపడుతూ బాధపడుతుంటారు. కారణాలు వారి ప్రాబ్లం బట్టి ఆ విషయాన్ని అన్ని కూడా దేవుడు అందుకనే శ్రమ పడుతున్నానని నేను రక్షించదను. ఆ రక్షించే దేవుడు, విమోచించే దేవుడు, దేవుని మాట చలుస్తుంది. కనుక ప్రభు మాటను బట్టి, ప్రభు వాక్కును బట్టి, ప్రభు వాగ్దానాన్ని బట్టి ఈ పరలోక దేవుని యొక్క ఉద్దేశం మనం తెలుసుకున్నప్పుడు నీకు క్షేమం కలగజేయట కోసం, నీకు సమాధానం కలగజేయట కోసం యేసు ఈరోజు నీ ఇంటికి వచ్చాడు, నీతో ఉన్నవాడు. ప్రియమైన నా సహోదరి సహోదర, అందుకని దీపమై ఉన్న దేవుడు. కీర్తన గ్రంథము 34 అధ్యాయం చూస్తే 15 వచనం దేవుని ఒక వాక్యం చేరుస్తుంది. కీర్తన గ్రంథం 34:15 చూస్తే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. ఆమేన్. మొరపెడతావా? ఈ ఉదయకాలంలో ప్రభుని అడుగుతావా? ఏ విషయాన్ని బట్టి యవనస్తులారా, చాలా మంది యవనస్తులు కొన్నిసార్లు నన్ను దేవుడు చూడట్లేదని నా ప్రియమైన బిడ్డలారా, ప్రభునందు క్రీస్తు యేసు నామములో నాకు అనుగ్రహించిన బిడ్డలారా, మనము ప్రభునందు అదే కదా అనేకులు కూడా మరి స్థలం వింటున్న వాళ్ళారా, దైవ చిత్తాన్ని నెరవేర్చే విషయమై దైవోద్దేశం కోసం నిరీక్షణ ఉన్న వాళ్ళారా, నీ యవన జీవితంలో పరిశుద్ధ దేవుని యొక్క నామను అంటుకట్టబడి ఆను పెట్టుకున్న వాళ్ళారా, నీ జీవితంలో పరిశుద్ధ దేవుని యొక్క మాట కోసం లక్ష్య పెట్టిన వాళ్ళారా, దైవ చిత్తం కోసం దైవ ఉద్దేశం కోసం నిరీక్షణ ఉన్న వాళ్ళారా, ఆలోచించు. తన మాట గొప్పది, తన సన్నిధి గొప్పది. అందుకే ఇక్కడ ఏమనంటే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. ఆలోచించు, నీ మొర వినేవాడు. ఆయన పరిశుద్ధ నామను బట్టి నేను చూస్తున్న దేవుడు గనక, తన కృపను నేను జ్ఞాపకం చేసుకున్న దేవుడు గనక, ఆయన కృపల సన్నిధి నీకు అనుగ్రహించి నేను ఆశ్రయంకి ఇష్టపడుతున్నవాడు గనక, తన దైవాన్ని అంటగా ఈరోజు శ్రమపడు వారిని ఆయన విడిపించే దేవుడని, రక్షించే దేవుడని మనం వాగ్దానం విన్నాం. మరి ఈ రక్షించే దేవుడు నీ మొర వినేవాడు, నీ దీపం వెలిగించేవాడు గనకనే నీ ప్రార్థనను ఆలకించేవాడు. సహోదరు సన్నగిల్లి అంటే అనగా మన బలహీన కాకూడదు. ఆయన నామను బట్టి తన కృపతో దేవుడు సెలవిచ్చే మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు దేవుడు వాగ్దాన ప్రకారం ప్రభువు నాడు నేడు కూడా ఏకరీతికున్న దేవుడు. దేవుని యొక్క పరిశుద్ధ మాట గొప్పదే, విమోచించుక సమర్థుడు. యెషయా గ్రంథములో మనం చూస్తే దేవుడు నాడు నేడు ఏకరీతికున్న తండ్రి. యెషయా గ్రంథం 49:25 వచనం చూస్తున్నప్పుడు యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి. నీతో సెలవిస్తున్న దేవుడు నీతో ముచ్చరిస్తున్న దేవుడు, మీతోనే మాట్లాడుతున్న దేవుడు. కుటుంబంతో కూడుకొని పరిశుద్ధ దేవుని వాక్యం వినుటకు కూడి ఉన్న ప్రియమైన సహోదరి సోదర, చాలా మంది శరీరం కోసం అంటే మీ యొక్క కొందరు కొన్ని కొన్ని విషయాలు చూస్తున్నప్పుడు మాకు షుగర్ ఉన్నది, లేక మాకు పలాని బాధ ఉంది, పలాని వ్యాధి ఉందని చెప్పి ఉదయకాలంలో దేవుని వాక్యం వినకుండా నిన్ను సమర్థించుకునేవారు. ఏంటి అది? దేవునికి ఇష్టమైంది కాదు. వాక్యం నేను బతికిస్తుంది, నేను ఆదరణ కలగజేస్తుంది. దుఃఖపడుతుంటారు కదా, నా పిల్లలను నా కుటుంబాన్ని పలానా వాళ్ళు చెడగొట్టారు, నా పిల్లలు ఈ విధంగా పట్టబడ్డారు, లేక మా పిల్లలు కొన్ని విషయాలు చెప్తుంటారు, నా భర్త ఈ విధంగా కొన్ని కొన్ని సమస్యల గురించి చెప్తుంటారు కదా. ఇక్కడ ప్రభు యొక్క వాక్యం చరుస్తుంది అని బిడ్డారా, దేవుని బట్టి యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు. జాగ్రత్తగా ఆలోచించు. బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము ఇడిపింపబడదురు, బలవంతులు చెరపట్టొచ్చు. లోకంలో ఉన్నవాడు వానికంటే మనలో ఉన్న దేవుడు గొప్పవాడు. యేసుక్రీస్తునికి మహిమ కలుగాక. లోకంలో అనుకంటే మీలో గొప్పవాడైన మాట యోహాను మొదటి పత్రికలో దేవుని వాక్యం చదువుతుంది. ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ వాక్యంలో మనం చూస్తున్నాం చూడు ఎంత క్లియర్ చెప్తున్నా. అక్కడ 4-4 చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడంటే బలార్జులు చెరపట్టిన వారు సహితము, అంటే ఎవరైతే చెరుపుతున్నారో, చెరపట్టుపోతున్నారో, బాధ పెడుతున్నారో, ఏ విషయంలో బంధింపడరో సహితము విడిపింపడదురు. భీకరులు అంటే భయంకరులు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడదురు. నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేసేదను. ఆమేన్, ఆమేన్. నీ పిల్లను నేను రక్షించదను. నా ప్రియమైన తల్లులారా, ప్రియమైన సహోదరులారా, మా యవనస్తులు చెడిపోయింది అనుకునే వాళ్ళారా, మీ బాల్యం నుంచి చెడగొట్టిన వారులారా, అలా బాల్యం నుంచి చెడగొట్టిన వారులారా, క్రీస్తు యేసుని తెలియకముందు నీకు ఇష్టం వచ్చి ప్రవర్తించి లోకం శాశ్వతం అనుకునేవారు. అందుకే కొందరు పిల్లలకి క్రమము భయము ఉండదు. కారణం ఏంటంటే వీరే వారు చెడగొడుతుంటారు. వారు ఆయన పరిశుద్ధమైన ఒక మాటను విడిచి ఆయన ఆత్మకు విరోధంగా ప్రవర్తించే వరము చూస్తుంటాం. నా ప్రియమైన సహోదరి సోదర, ఈ విలువైన సమయాన విడిపించే దేవుడు, నీ కుటుంబాన్ని విడిపించేవాడు, నీ బ్రతుకును విడిపించేవాడు. దేవుని యొక్క పరిశుద్ధమైన యొక్క నామను బట్టి బంధింపబడి, అపవాదితో శోధింపబడి, ఈ అంధకారమైన చీకటిని, ఈ అంధకారమైన చీకటిలో నిన్ను నీ కుటుంబాన్ని బంధించి, శోధించి, బెదిరించి, ప్రభు యొక్క మహిమకు విరోధంగా ప్రభు యొక్క మహిమ విరోధంగా మరి లేచి ఉన్న వారి బట్టి వచ్చే ప్రతి విధమైన శోధ నుంచి, బాధ నుంచి ఆనాడు వారిని విడిపించాడు. ఈ ఉదయకాలంలో నీతో సెలవిస్తున్నాడు, భీకరులు సెరపట్టిన వారు విడిపింపబడదురు, నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించదను. ఎందుకు మరోసారి చెప్తానంటే, నీ పిల్లల నీవెప్పుడైతే ప్రభుత్వ కలిసి ఉంటావో, నీ ప్రవర్తన, భక్తులు ఒక మాట అన్నారు, ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి చూస్తున్నాడు దీని వెళ్ళారు. కావున నేను నిర్దోషినై ఉండుట యెహోవా చూశాను, తన దృష్టికి కనపడిన నా చేతులు నిర్దోషిని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాను. నిర్దోషమైన చేతులు బట్టి నీ సంతానం విడిపిస్తాడు. అందుకే ఇక్కడ అన్నాడు కదా, ప్రభును బట్టి పట్టబడ్డ లోకంతో పట్టబడ్డ నీ సంతానం, దుష్టంతో పట్టబడ్డ సంతానం, పరిశుద్ధ వాక్యం తెలిసి ప్రవర్తించే సంతానం, లోకంతో కలిసి నానా విధమైన రకాలుగా జీవిస్తున్న నీ సంతానం దేవుని చేతిలో పడకుండా తప్పించగల సమర్థుడు దేవుడు. ఆయన కనికరం గలవాడా, ఆయన కరుణమూర్తి. ఆలోచించు, నాడు నేడు కూడా ఏకరీతిగున్న దేవుడు, నేను ప్రేమిస్తున్న దేవుడా. నా సహోదర సహోదరి, ప్రతి మనిషి కూడా మన నిర్దోషిత కావాలి, మన శ్రమను చిడిపింపడతాం, నిర్దోషిత కావాలి. వాక్యం చాలా మంది చెప్పుకుంటుంటారు, చాలా మంది కూడా సాక్ష్యం చెప్తారు, నిర్దోషితని నీ బ్రతుకును మార్చుకోవాలి. ఉదయ కాలంలో మన క్రియలో ఈ ఉదయకాల ప్రేమతో దేవుని పిలుస్తున్నాడు, నిన్ను ద్వేషించట్లేదు. మన క్రియలు మార్చుకోవాలి, ప్రభువుని కలిగి ఉండాలి. మనం మొట్టమొదటి మనం పరీక్షించుకోవాలి. ఎదుట వారిని వెళ్ళలా మనం మాట్లాడేటప్పుడు మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకోవాలి. ప్రియమైన సహోదరి సోదర, దేవుని కనికరము, దేవుని యొక్క కటాక్షం గొప్పది. ఈ జీవంలో దేవుడైన ప్రభునిస్కుస్తూ ఆయన ప్రేమ గల తండ్రి, ఆయన మాట బలమైనది, ఆయన సన్నిధి బలమైనది, ఆయన పరిశుద్ధమైన మాట చాలా విలువైనది. అందుకనే భక్తులు ఓ మాట అన్నాడు, ప్రభు నాన్నబడి చూస్తున్నప్పుడు నా విమోచకుడు సజీవుడు. యోబు గ్రంథంలో చూస్తున్నప్పుడు 19:25లో చెప్పాడు అన్నమాట, నా విమోచకుడు సజీవుడు. ఎందుకు ఈ మాట అంటే ఆయన నన్ను విడిపించేవాడు అన్నాడు. కారణం ఏంటంటే ఆయన విమోచించగలడు, కరుణించగలడు, కటాక్షించగలడు. ఆదరించే దేవుడా, ఆశ్రయమైన దేవుడా, ఆయన పరిశుద్ధ నామట మన కరుణించక సమాధానమైన తండ్రి. ఈరోజు నువ్వు ఆలోచించు, నాడు నేడు ఎకరెత్తుకున్న దేవుడా. నా ప్రియమైన సహోదరి సోదర, ఈ మంచి సమయమున, ఈ విలువైన సమయమున ఈ అమూల్యమైన సమయమున నీ హృదయం తెరిచి, నీ అంతరాత్మ తెరిచి, జీవన దేవుని యొక్క సన్నిధుల విషయాన్ని గ్రహించి, సత్యమైన దేవుడని, సర్వోన్నతమైన దేవుడని నువ్వు గ్రహిస్తే దేవుడు నిన్ను ఆశ్రయించేవాడా. తన మాటను బట్టి నీ జీవితాన్ని కావాల్సిన సహాయం చేయటం కోసం నిరీక్షణ దేవుడు. ఈ విలువైన మాటను జ్ఞాపకం చేసుకొని ఆయన మరోకోసం చూస్తున్నాడు, నిన్ను ఆదరించక చూస్తున్నవాడు, నిన్ను కనికరించుట కోసం చూస్తున్నవాడు, నిన్ను ఆదరించడం కోసము, నిన్ను కనికరించడం కోసము, నీకు సహాయం చేయడం కోసము, నిన్ను బలపరచడం కొరకును, నీకు మేలు చేయడం కొరకును, నీ పిల్లలను విడిపించడం కొరకును, నిన్ను కరుణించడం కొరకును ఆయన నిరీక్ష చూస్తున్న దేవుడు. ఆమేన్. ఆశ్రయమైన దేవుడు. ఆలోచించు. ప్రేమమూర్తి. నా ప్రియమైన సహోదరి సోదర, దిగులు పడక దైవచిత్తం వైపు తిరుగు. ఈ ఉదయకాలంలో అనగా దేవుని తట్టు తిరుగు. నిన్ను కరుణించి నీకు సహాయం చేసి నిన్ను తన పరిశుద్ధ నామను బట్టి నీవు పొందవలసిన మేలు కోసం నీ ఇంటికి వచ్చి మాట్లాడుతున్న దేవుడు. చింతతో ఉన్నాను, నేను చాలా అలసిపోయాను అంటారు కదా, నాకు నెమ్మది లేకుండా ఉందంటారు కదా, ఇదిగో ఈరోజు అంటున్నాడు ఆయన, అవన్నీ మర్చిపో, రా, నీకు సహాయం చేయడం కోసం, నిన్ను విడిపించడం కోసం, నిన్ను కరుణించడం కోసం ఎదురు చూస్తున్న దేవుడు. అందుకనే రోమీయుల పత్రిక 8వ అధ్యాయంలో 25వ వచనం మాట చెప్పడం. రోమీయుల పత్రిక 8:25 దేవుని వాక్యం మనం చూస్తున్నప్పుడు, మనము చూడని దాని కొరకు నిరీక్షించిన వెడల ఓపికతో దాని కొరకు కనిపెట్టెదము. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగుగాక. మనము చూడని దాని కొరకు నిరీక్షించిన వెడల ఓపికతో దాని కొరకు కనిపెట్టేదేమో. ఏదైతే చూడంది దాని కొరకు ఎదురు చూస్తున్నామో ఓపికతో కనిపెడతా ఉంటాం, ఓపికతో కనిపెడుతుంటాం. అందుకొరకే ఈ పరలోక దేవుడైన ప్రభుయేసుక్రీస్తు ఈ సమయంలో మన సెలవిచ్చిన మాట బట్టి చూస్తున్నప్పుడు మనం ఇప్పుడు ఓపికతో ఎప్పుడైతే కనిపెట్టి ఆయన కొరకు ఈ ఉదయ కాలంలో పరిశుద్ధ దేవుని ఎతుకుతున్నావో, ఆయన నీ దగ్గరకు వచ్చిన వాడు కనుక నిన్ను ఆదరిస్తున్న దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీకు సహాయం చేయటకున్నాడు. ఎందుకంటే ఆయన కొరకు కనిపెట్టుకుని ఎవరిని సిగ్గుపరిచే దేవుడు కాదు. మోకరించి మోకరించగలిగితే మోకరించండి, మోకరించలేకపోతే నీ చేతులు జోడించి లేక నీ చేతులు ప్రభు తట్టితే మంచం మీద పరుండి లెగలేని స్థితిలో ఉన్న నా ప్రియమైన తల్లులారా, లేక ఇవి ఎవరైనా కావచ్చు, చిన్నవారు పెద్దవారు, వారు వ్యాధి పరిస్థితులు బట్టి హాస్పిటల్లో ఉండి వాక్యం వింటూ ఉన్నారా? ఆయా సమయంలో మరి నర్సింగ్లో ఉన్నవారు కావచ్చు, బెడ్ల మీద ఉన్నవారు కావచ్చు, గృహాలలో ఉన్నవారు కావచ్చు, వాక్యం పండుకొని ఇప్పుడు దాకా ఉండొచ్చు. దేవుని వాక్యం విన్నావు, లే, దేవుని సన్నిధిలో నీ హృదయం తెరిచి ప్రభు తట్టు చూడు. నీ కుటుంబంలో నీ పిల్లల్ని విడిపించటకు సమర్థుడుగా నిరీక్షణ నీకు సహాయం చేయటకు వచ్చాడు. ఆ విషయం మర్చిపోకు. ఓపికతో ఆయన కోసం కనిపెట్టుకున్నప్పుడు ఆయన కార్యం చేసేవాడు. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, మీ పవిత్ర పాదాల కొందనాలు చెల్లిస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులా. మీ మహాకృపను బట్టి పురుగు తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి నీ కటాక్షంతో రాత్రంతా మమ్మల్ని కాపాడి మా జీవితంలో మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించి, ఇదిగో తండ్రి, సూర్యోదయం ముందుగా నీ పాదాల దగ్గర ప్రవేశించడం కోసం నీవు అనుగ్రహించే కృప వందనాలు. మేము కాదు ప్రభు, మీరు మమ్మల్ని వెతుకుతూ మా దగ్గరకు వచ్చినారు, అందుకు మీ పాదాల వందనాలు చెల్లిస్తున్నాం. మా శ్రమను చిడిపించడం కొరకును, మా కష్టం నుంచి తప్పించడం కొరకును, మా దీపం వెలుగుపజేయట కొరకును, మా చీకటిని వెలుగుగా మార్చడం కోసం వచ్చిన మహాపరిశుద్ధమైన తండ్రి యేసయ్యా, నీ పాదాల వందనాలు. చీకట్లో కూర్చుని ఆర్చిన వెలుగు చూస్తున్నాను వాడా, నీ పాదాల వందనాలు చెల్లిస్తున్నాను. నీ పరిశుద్ధ నామను బట్టి ప్రభుత్వం మీరు కరుణించండి, మీ కటాక్షం తెచ్చండి. అయ్యా, నిర్దోషతను చూసిన దేవుడివి, అందుకని ప్రభు నీతిమంతుల మరో కోసం ఎదురు చూసిన వాడా, ఎవరు మరో ప్రతి ఈ సంబంధం ఏ బిడ్డలైతే నాతో పాటు ఏకీభవిస్తున్నారో వారి యొక్క అంతరత్న చూస్తున్న దేవుడు కనుక వారి ప్రతి శోధన నుంచి వారి నీతిమంతులు కలిగే ఫలము మీరు అనుగ్రహించేవాడు కనుక మంచి ఫలము కలుగుట సహాయం చేతండి. గర్భఫలము దయచేతండి, భూఫలముల దయచేతండి, వారి అవసర రీతిలో సహాయం చేతండి. అదే కాకుండా ప్రభా వారి దోష పాపములు తొలగిపోవటం సహాయం చేతండి. నిబ్రతలకు అనేకసార్లు నీతో ఒడంబడిక చూసుకొని కూడా నీ ఒడంబడికను మరిచిన వారు ఉన్నారు కదా, నీ చిత్త వారంతరత్వ కూడా తెరిచి కటాక్షించండి, కరుణించండి, సహాయం తెచ్చండి. ఆత్మనే ఫలము తెచ్చండి, గర్భఫలము తెచ్చండి, భూఫలము తెచ్చండి. భూమి మీద మంచి పదార్థాలు పూజిస్తున్నాను కదా, దయచేయండి. నా యేసయ్యని కొందనాలు తెలుస్తాం, వాక్యంతో కలిసిన కృప తెచ్చండి. యేసయ్య ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారి వేళ నీ కటాక్షం దయచేసి మీరు కరుణించి కటాక్షించండి. శ్రమతో ఉన్న కుటుంబాలు విడిపించండి, సోదరుల కుటుంబాలు విడిపించండి, దుఃఖంలో కుటుంబాలు విడిపించండి, పేదరికంలో కుటుంబాలు విడిపించండి. దయాదాక్షం లేకుండా ప్రభావం అనేకులతో త్రోసివేయబడుతున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొని విడిపింపబట్ట కూడా సహాయం చేతండి. నిరుపేదల కన్నీరు మీకు తెలుసు, నిట్టూర్పులు మీరు చూస్తున్నారు, మీరు సహాయం చేతండి. ప్రజల ప్రకృతి నీ కృప నా సన్నిధిని జ్ఞాపకం చేసుకున్నాను.
నా యేసయ్య నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. నేనంటూ నా దేశ పరిస్థితి నీకు తెలుసు నాయన. నా దేశంలో నాయన క్రీస్తు సంఘమే కానీ నీ పరిశుద్ధుల పరిశుద్ధులు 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 ప్రార్థన పరులు ప్రార్థన యోధులు నేను ఉపవాసంలో ప్రార్థన చేస్తున్న బిడ్డలు క్రీస్తు సంఘంలో ఉన్నవారు, అదేవిధంగా ప్రతి బ్రాంచ్ వారు కూడా జ్ఞాపం చేసుకుంటూ పరిశుద్ధ మా దేశంలో ఉన్న పరిశుద్ధులు బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన యోధులు బట్టి వందనాలు, అంగలార్చ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం అందు ప్రభుతండి దేశ పరిస్థితిని బట్టి ప్రభా ఈ దేశంలో ప్రభుతండి నీ నామ మహిమ నిరీక్ష కోసం సహాయం చేసి నీ కటాక్షం మాకు అనుగ్రహించండి. నీ కృపల పాదాలు కొందచడం అరాచకమైన భయంకర స్థితిని చిట్టుపట్ట సహాయం చేతండి. దయగల ప్రభు నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాను. నా ప్రతి వారి వల్ల నీ కటాక్షం దయచేతండి. కల్వరిలో నేను మీరు కార్చి రక్తం ప్రతి మనిషిని క్షమించడం కదా, సహాయం చేతండి, ఆదరించండి. ఉద్యోగ ప్రయత్నంలో బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా దీని మీద శ్రీపడి అక్షర చివరిగా ఆ యొక్క పరిస్థితులు కూడా కరుణించండి. అదే విధంగా ప్రభుత్వం ఈ దినక రాకపోకలు కూడా తోడండి. ముఖ్యంగా ప్రభుత్వం మేమున్న పట్నం బస్తీ కానీ మేమున్న పట్టణం కానీ ఆయా విషయంలో మార్చుకున్న ప్రతి పల్లె నుంచి కూడా జ్ఞాపకం చేసుకొని నీ మహానామ మహిమ ఘనత కోసం ప్రభు ప్రతి వారిపై నీ కృప దయచేసి నీ కటాక్షం దయచేసి నేను ప్రజలతో వేరుపరచబడిన నేను ప్రభుత్వ పాలన చేస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకొని తెగలతని ప్రభుని ఆత్మ విరోధులు కాకుండా దయచేయండి. నేను సిరువిషుతు నీ తట్టు తిరిగే కృప దయచేయండి. అదే ప్రభు నా దేశ సరిహద్దులు నీ కాపుదల దయచేస్తాం. నీ కటాక్ష రక్షణ పట్ల ప్రతి వారిని సాధనపరచుకొని పరిశుద్ధ ప్రదేవ నీ నామ మామూలు బట్టి నీ పక్షం నిలుస్తున్న వారి పక్షం నిలుస్తున్న దేవుడు కదా, మీరు కరుణించి కటాక్షించండి. నీ నామ మహిమ రాజ్యమునకు అడ్డుగా ఉన్న ప్రతి విధాన అంధకరమైన అధికారాలు కూడా నాకు అతన్ని నీ స్వాధీనపరుచుకొని నీ కృప సన్నిధి ప్రభు నీ ప్రజలకు ప్రతి ఒక్కరికి రక్షణ కలుగుటకు సహాయం చేతండి. రక్షణ కలుగుటకు సహాయం చేతండి. నానా నామా రక్త బంధుమిత్రులందరూ ప్రభు ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు. క్రీస్తు సంఘంలో అందరూ మా రాష్ట్రం మా దేశంలో కూడా ప్రభుతండి పరిశుద్ధ పోతున్న మా నానకత ప్రభుతండి ఆయా ప్రాంతాల బిడ్డ కూడా జ్ఞాపేసుకొని కనికరించి విడిపించి వచ్చండి. పరిశుద్ధ పదవిని కొందరు ఆచరిస్తున్నాను. జీవగలయ్యా నీ పరిశుద్ధాత్మతో నడిపింపట కృప తెచ్చండి. ఈ వేచన వివేకులు కూడా ప్రతి బిడ్డ కూడా దయచేతండి. యేసయ్యా నీ పాదాలు కొందరు ఆచరిస్తున్నాం. ముఖ్యం ప్రకృతి జీవంగలసయ ఈ కడవర గడియల కడవర దినంలో ప్రభా జ్ఞానం వివేకుల కలుగుటకు నీ ఆత్మ ప్రతి బిడ్డకు దయచేసి నీ ఎంతో లక్షించిన ప్రతి వారికి దయచేసి మీరే ప్రభుత్వం విడిపిస్తూ విమోచిస్తూ కనుకరించండి. శ్రమ పడుతున్న వారు ఉన్నారు, విలువేయబడ్డ వారు ఉన్నారు, త్రోసివేయబడ్డ వారు ఉన్నారు, అయా తండ్రి ద్వేషింపబడ్డ వారు ఉన్నారు, దూషింపబడ్డ వారు ఉన్నారు, అవమానపరచబడుతూ ఉన్నారు. వారందరి విషయం ఈ ఉదయకాల పాదల కోసం అవన్నీ శ్రమగడ్డ వారికి నేను విడిపించే దేవుడు కనుక నీ కృపను బట్టి దినవర ప్రభు వారిని కూడా విడిపించి మోచించి కనికరించండి. శావుకులను జ్ఞాపకం చేసుకోండి.
శావకరులను జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రభా మరొకసారి సువార్తికులను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా దగ్గర ప్రభు నీ కృప తెచ్చండి. అదే ప్రభు నీ కృపను బట్టి నీ పరిశుద్ధ నామను బట్టి తండ్రి నీ నామ మహిమకు విరోధమున్న నాకు తండ్రి ప్రతి సంచరులు కూడా తొలగిపడి కూడా సహాయం చేసి నీ కృప దయచేస్తూ ఈ దినదీములతో నింపుతండి. నీ దినదీములతో నడిపిస్తూ మా ప్రయాణములు మా పక్కపక్కలో తోడు కూడా నేనే కదా ప్రభుతండి. ఏదైనా ప్రయాణ చేత ప్రతి బిడ్డ కూడా చేస్తారు రాకపోకలో తోడి ఉంటూ మంచి పనులు దయచేసి దీవించి కనికరించి కటాక్షించి కుటుంబాలకు కావాల్సిన ప్రభు నీ మహిమార్థనక నాయన తండ్రి నేను మేలు కూడా దయచేస్తూ హాస్పిటల్లో పనిచేస్తున్న వారు కానీ మరోసారి ప్రభు తండ్రి ఆ యొక్క స్థలంలో ఉన్నవారు కానీ అదేవిధంగా ప్రభు తండ్రి ఎవరు కూడా నీ పరిశుద్ధ ఆత్మకి విరోధులు కాకుండా కూడా దయచేసి నీ కృప తెచ్చి నీ కటాక్షం దయచేసి ఆ యొక్క ఉద్యోగ రీతిలో ఉన్నవారు ప్రతి వారిని కూడా జ్ఞాపకం అనుగ్రహిస్తూ దీవించి ముఖ్య ప్రగతిని నైనా పరిశుద్ధ దేవ పరిశుద్ధాత్మ తండ్రి పరిశుద్ధాత్మ తండ్రి తన యవనస్తులు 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 ప్రభు తండ్రి ఈ యవనస్తులకు అంతరాత్మని సాధన పరుచుకొని రోషముతో బలముతో శక్తితో నీ నామ మహిమతో ప్రభ పెనుగులాడే కృపించి కనికరించి కటాక్షించి ఆశ్రయించు. స్కూల్కి వెళుతూ వస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకున్న చిన్న వారి నుంచి ఉన్నతమైన నాయన స్టడీలో ఉండేవారు కూడా జ్ఞాపకం టీచర్స్ని ఇంకా ఆ యొక్క విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుంటాం. అన్ని విధాలు దీవించి ఆశ్రయించి ఈ దీని దేవుని ప్రవర్తన సంఘంపై నిదాసనపై అదేవిధంగా ప్రభు మా ప్రార్థన కోరిన ప్రతి వారిపై దయచేస్తూ విడుదలిచ్చి మోచించు కనిషి నా తల్లిదండ్రులు లాంటి ప్రభావ వృద్ధాప్యులు ఉన్న వారు ఎందరో ఉన్నారు, వారికి కూడా కాస్త సహాయం చేస్తాం. కనికరించి దీవించి ఆశ్రయించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.